ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త మార్పులు. ఇతర బ్యాంక్ ఏటీఎం నుంచి ప్రీ విత్డ్రాలు ఇక మూడే. కొన్ని క్రెడిట్ కార్డ్ బెనిఫిట్స్ను ఆపనున్న ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్. అమల్లోకి రానున్న పీపీఎస్ విధానం. వచ్చే నెల ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుంది. కొత్త బ్యాంకింగ్ రూల్స్ అమల్లోకి రానున్నాయి. వీటిపై ఖాతాదారులు దృష్టి పెట్టాలి. ముఖ్యంగా క్రెడిట్ కార్డ్, సేవింగ్స్ ఖాతా నియమాలు, ఏటీఎం విత్డ్రాలకు సంబంధించి కొన్ని మార్పులు అమల్లోకి రానున్నాయి. పెనాల్టీలు పడకుండా ఉండాలంటే వీటి గురించి ముందుగానే తెలుసుకోవడం బెటర్. ఏంటా కొత్త మార్పులు చూసినట్లయితే, ఏటీఎం విత్డ్రాలకు సంబంధించి పలు బ్యాంకులు తమ ఏటీఎం విత్డ్రా విధానాలను సవరించాయి. ప్రతి నెల అందుబాటులో ఉండే ప్రీ ఏటీఎం విత్డ్రా సంఖ్య తగ్గింది. ఇతర బ్యాంక్ ఏటీఎం నుంచి మెట్రోలో అయితే ఐదు సార్లు ఫ్రీగా విత్డ్రా చేసుకోవచ్చు. ఈ నెంబర్ ఏప్రిల్ ఒకటి నుంచి మూడుకు తగ్గుతుంది. ఈ పరిమితిని దాటితే లావాదేవీకి ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఛార్జీ పడుతుంది. మినిమం బ్యాలెన్స్ అమౌంట్: బ్యాంకులు తమ మినిమం బ్యాలెన్స్ నియమాలను సవరించాయి. సేవింగ్స్ అకౌంట్లలో కనీసం ఎంత అమౌంట్ మెయింటైన్ చేయాలనేది account safe, bank branch location బట్టి మారుతుంది. అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోతే అదనపు ఛార్జీలు పడతాయి. పాజిటివ్ పే సిస్టమ్ అమలు, దాన్ని పీపీఎస్ అంటారు. అంటే లావాదేవీల భద్రతను పెంచడానికి చాలా బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ అమలు చేయనున్నాయి. కస్టమర్ యాభై వేల కంటే ఎక్కువ విలువైన చెక్ను ఎవరికైనా ఇస్తే, ఈ చెక్లోని వివరాలను చెక్ ఇచ్చిన కస్టమర్ ఎలక్ట్రానికల్గా వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఫ్రాడ్స్ను అరికట్టడానికి పీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. వెరిఫికేషన్లో చెక్ నెంబర్, తేదీ, ఎవరికి చెల్లిస్తున్నారో వారి వివరాలు వంటి నిర్ధారించాల్సి ఉంటుంది. మెరుగ్గా డిజిటల్ బ్యాంకింగ్, అలాగే సేవింగ్స్ ఖాతా, ఎఫ్డి రేట్లలో మార్పు, క్రెడిట్ కార్డ్ బెనిఫిట్లలో మార్పులు, ఇలా ఇంకా చాలా ఉన్నాయి. సో వీటి గురించి క్షుణ్ణంగా తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.